ఈరోజు ముఖ్యంగా కరీంనగర్ నగరాన్ని గతంలో స్మార్ట్ సిటీ తీసుకురావడం, అసలు స్మార్ట్ సిటీ అంటే కేవలం రోడ్లు మోర్లే అనుకోవడం మాత్రం పెద్ద పొరపాటు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వెయ్యి కోట్ల రూపాయలు, పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ నిధులు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సగం డబ్బులు, కేంద్ర ప్రభుత్వం సగం డబ్బులు తోటి ఈ ప్రాజెక్టుకు ముందుకు తీసుకుపోవాలి. అందులో వెయ్యి కోట్లలో ఐదు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం, ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం, మిగతా ఎనిమిది వందల కోట్లు పీపీ ప్రాజెక్ట్ కింద పబ్లిక్ తోటి కంట్రిబ్యూషన్ చేసుకుంటూ ప్రాజెక్ట్ చేయాలి. This is the smart city ప్రాజెక్ట్కు ముఖ్యంగా. అప్పుడు అప్పుడు ఆ సమయంలో స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ను తయారు చేసేటప్పుడు ఎనభై వేల మందితోటి ఎనభై వేల మందితోటి మీటింగ్లు పెట్టి, ఎయిటీ థౌజండ్ మెంబర్స్ తోటి మీటింగ్ పెట్టి వాళ్ళ కార్యాచరణ ఏంది, స్మార్ట్ సిటీ ప్రధాన లక్ష్యమ లక్ష్యం ఏంటంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మీ ఇంటి ముంగట ఏం కావాలనుకుంటారు, ఈ నగరానికి ఏం కావాలనుకుంటున్నారు అనే ఉద్దేశంతో ఎనభై వేల మందితోటి మీటింగ్లు పెట్టి వాళ్ళతో తీర్మానాలు చేసుకోవడం జరిగింది. ఆ తీర్మానాలన్నీ కూడా ఒక్కటి కూడా అమలు కాకుండా ఈరోజు జరుగుతుంది. ప్రజలు ఇచ్చిన గొప్ప గొప్ప ఆలోచనలు, గొప్ప గొప్ప వాళ్ళు ఇచ్చిన సూచనలను ఎవి కూడా పరిగణలో తీసుకోకుండా వచ్చిన డబ్బును కేవలం రోడ్లు వేసుకుంటూ పోవాలి, రోడ్లు వేసుకుంటూ పోవాలి అనే ఉద్దేశంతో ఈ స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ను యాభై డివిజన్ల లోపలనే వెయ్యాలి. యాభై డివిజన్లతోటే ఈ తీర్మానం జరిగింది. కానీ అందులో యాభై డివిజన్లు మొత్తం రావు. ఏబిడి కింద ఏరియా బేస్డ్ డెవలప్ కిందనే వేయాలి, మిగతాది ప్యాన్ సిటీ కింద చేయాలని ఉంది. కానీ ఈ యాభైతో పాటు ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే గ్రామ పంచాయతీలలో కూడా ఈరోజు రోడ్లు వేయడం జరిగింది. మరి ఇది వయలేషన్ కిందికి రాదా అని అడుగుతున్నా నేను. ఇది పూర్తిగా వయలేషన్స్. ముఖ్యంగా ముఖ్యంగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లలో ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటారు. గతంలో ఉన్న కలెక్టర్ గారు కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టరే.
ఏయ్ సైలెన్స్.
కరోనా సమయంలో కరోనా సమయంలో వేసిన రోడ్లో ఉసుకే ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారంటే చేగుర్తి గ్రామం నుంచి ఉసుకేను ఇల్లీగల్గా తరలించడం జరిగింది. ముప్పై ఆరు కోట్ల ఇసుకెను, థర్టీ సిక్స్ క్రోర్స్ ఇసుకెను రూపాయి కట్టకుండా ప్రభుత్వానికి రూపాయి కట్టకుండా ప్రభుత్వానికి నల్ల ఇసుకే తీసుకొచ్చిండ్రు. నల్ల ఇసుకే తీసుకొచ్చి ఆ నల్ల ఇసుకతోటి రోడ్లు ఎత్తే అప్పట్లో ప్రధానంగా మీరందరూ చూసిండ్రు, పత్రికా మిత్రులు కూడా చాలా పత్రికల్లో రావడం కూడా జరిగింది. ఏంటంటే కలెక్టర్ గారి ఆఫీస్ ఎదురుగా ఉన్న రోడ్డు పగిలిపోకుంటూ లేసుకుంటూ వచ్చింది. దానికి ప్రధాన కారణం నల్ల ఇసుక. మళ్ళీ దాన్ని కప్పేందుకు మళ్ళొకసారి అండేసిండ్రు, అది లేచిపోయింది. మళ్ళీ ఒకసారి వేసిండ్రు, అది లేచిపోయింది. ముఖ్యంగా గాంధీ గాంధీ చౌక్ రోడ్లో పూర్తి స్థాయిలో రోడ్లు లేచిపోతే ఆ టైంలో స్వయంగా నేనే ఏఈని డిఈని సస్పెండ్ చేయాలని నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై తర్వాత నేను కంప్లైంట్ ఇచ్చిన. వీళ్ళిద్దరు అంతా ఇల్లీగల్గా పనిచేస్తున్నారని పూర్తి స్థాయిలో ఆధారాలతోటి నేను కంప్లైంట్ ఇచ్చిన. కానీ అప్పుడున్న కలెక్టర్లు కానివ్వండి, అప్పుడున్న ఐఏఎస్ ఆఫీసర్లు ఎవ్వరు కూడా చర్యలు తీసుకోలేదు. దానికి అనుగుణంగా గ్రామ పంచాయతీలు కరీంనగర్ నగరంలో విపరీతంగా ఇల్లీగల్ పార్క్స్ ఉన్నాయి, ఇల్లీగల్గా లేఅవుట్లు ఉన్నాయి. ఆ ఇల్లీగల్ లేఅవుట్లలో కూడా స్మార్ట్ సిటీ రోడ్లు వేయడం ఎక్కడ చరిత్ర లేదు. కానీ ఇల్లీగల్గా లేఅవుట్లు ఏవేవైతే ఉన్నాయో అధికారులు కుకృతిపడి, అధికారులు లాలుచిపడి పూర్తి స్థాయిలో దాదాపు ఒక వంద ముప్పై కోట్ల రూపాయలు చేతులు మారినాయి ఈరోజు నేను చెప్తున్నా, లెక్కలతో సహా వాళ్ళ దగ్గర. ఇంత పెద్ద కుంభకోణం జరిగినా కానీ నేను మరి ఆరు నెలల కింద స్వయంగా మళ్ళీ ఒక కంప్లైంట్ ఇచ్చిన నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, దాని తర్వాత సిఎస్ గారికి, కలెక్టర్ గారికి, అయినా ఏం చర్య తీసుకోలేదు. ఇది రెండో కంప్లైంట్. ముఖ్యంగా ఈరోజు నేను చెప్తున్నా, గత నాలుగు రోజులు ఐదు రోజుల కెళ్ళి చూస్తున్నా, ఎక్కడెక్కడైతే రోడ్ వేయని కాడ బిల్లులు తీసుకున్నారో, ఎక్కడ ఎక్కడైతే రోడ్లు వేయని చోట రికార్డు చేసుకొని బిల్లు తీసుకున్నారో అక్కడక్కడ రాత్రిపూట నిన్నటికెళ్ళి రోడ్లు వేయడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళొచ్చింది ఈ రోడ్డు? రాత్రికి రాత్రి ఇంకెవరు తీర్మానం చేసిండ్రు? ఎక్కడికి వెళ్ళొస్తున్నాయి అన్ని రోడ్లు? దాదాపు స్మార్ట్ సిటీ వేసిన రోడ్లలో మోరి కట్టలేదు, రోడ్డు వేసిండ్రు. నేనేమంటున్నా అంటే దాదాపు ఒక వంద ముప్పై కోట్ల కుంభకోణంలో అప్పుడున్న ఐఏఎస్ ఆఫీసర్లు, అప్పుడున్న కలెక్టర్లకు తెలియకుండా మాత్రం జరిగే ప్రసక్తే లేదు. ఎందుకు ఈ కలెక్టర్లు ప్రజలు ఇంత గౌరవం ఇస్తారు వీళ్ళను? ప్రజలు వీళ్ళని ఏంటంటే న్యాయంగా ధర్మంగా పనిచేస్తారని ఆలోచిస్తారు ఈ ఐఏఎస్ ఆఫీసర్లను. కానీ ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ కూడా చర్య తీసుకోవాలని ఒక్క గ్రీన్ ఇంకును వాడి సంతకం పెట్టిన పాపాన పోలేదు ఈరోజు. అదే మా బాధ. నగరానికి రోడ్లు వేస్తున్నాం, స్మార్ట్ సిటీ చేస్తున్నాం, గొప్పగా చెప్పుకున్నాం మనం. జనాలు మాకు ఓట్ల రూపంలో నాలుగు వేలు పొక్కేసిండ్రు ఈ నగరంలో. ఈ నగరంలో భారతీయ రాష్ట్ర సమితికి నాలుగు వేల దగ్గర దగ్గర ఓట్లు మైనస్లో ఉన్నాం మేము. అదే స్మార్ట్ సిటీ తీసుకొచ్చినప్పుడు దాదాపు ఎనిమిది వేల మెజార్టీ ఇచ్చారు ఇదే నగరంలో స్మార్ట్ సిటీ వచ్చినందుకే. ఇంకా పనులు స్టార్ట్ కాలే అప్పటికి. ఆనందంగా ఉన్న ప్రజలు ఈరోజు కిందికి ఎందుకు వచ్చిండ్రు? కాబట్టి జనాలు ప్రజలు ఆలోచిస్తారు ఏంటంటే అభివృద్ధితో పాటు అవినీతి జరిగితే మాత్రం సహించరు అనేది ఇది ఒక గొప్ప నిర్దేశాన్ని ఇచ్చిండ్రు. కాబట్టి ఈరోజు మాకు మూడు వేలు చిల్లర ఓట్లు ఈడ తక్కువ పడ్డాయి. స్మార్ట్ సిటీలో అంత అవినీతి జరిగింది. నేను ఇది జరుగుతున్నా అధికారులను మళ్ళీ ఈరోజు కూడా నేను మళ్ళీ సిఎస్ గారికి కంప్లైంట్ ఇస్తున్నా, ఈరోజే కంప్లైంట్ ఇస్తున్నా నేను సిఎస్ గారికి. ఏంటంటే మళ్ళీ ఒకసారి పూర్తిగా వాళ్ళు చేసిన ఎవాల్యుయేషన్, వాళ్ళు చేసిన ఏదైతే టెండర్లలో అక్రమాలు ఎక్కడెక్కడ జరిగినాయని పూర్తిగా పూర్తిగా నాలుగు పేజీల ఒక రిపోర్ట్ను ఈరోజు కలెక్టర్ గారికి ఇచ్చుకుంటూ సిఎస్ గారికి కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది పూర్తి వివరాలతోటి. ఈరోజు నాకు తెలిసింది కొత్త విషయం ఏంటంటే రాత్రికి రాత్రి ఏఈలను బెదిరించి డిఈలను బెదిరించి సంతకాలు పెట్టించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి కలెక్టర్ గారికి నేను పత్రికల మిత్రుల ద్వారా రిక్వెస్ట్ చేస్తున్న ఆ ఫైళ్ళన్నీ సీజ్ చేయాలి, ఇప్పుడున్న ఎస్సీను డిఈను సస్పెండ్ చేయాలి, వాళ్ళే ప్రధాన భూమిక పోషిస్తున్నారు కాబట్టి వచ్చినప్పుడు వట్టి చేతులతో వచ్చి పోయేటప్పుడు సంచులు నింపుకోబోతున్న ఈ అధికారులపై చర్యలు తీసుకోవాలి. ప్రజల రక్తం తాగుతున్నారు. ఇంత ఘోరంగా ఈ స్మార్ట్ సిటీ పనులలో ఇన్ని కోట్ల రూపాయలు అవినీతి జరుగుతుంటే అధికారులు లక్షణంగా కోట్ల రూపాయలు సంపాదించిన దానికి ఒక ప్రధాన ఉదాహరణ కూడా చెప్తా మీకు. సీఎం సీఎం గారు ఒక వంద ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇచ్చిర్రు. మరి ఆ టెండర్లను బిట్లు పెట్టకుండా, ఏ వాడది ఆ వాడ పెట్టకుండా ఒకే ప్యాకేజ్ పెట్టి ఆ కంట్రాక్టర్కే అదే సేమ్ స్మార్ట్ సిటీ కంట్రాక్టర్కే ఇవ్వడం అనేది అధికారులకు ఎంత లాలుచి పడ్డదో అర్థమైపోతుంది. నేనేమంటున్నా అంటే అధికారులు ప్రమేయం లేనిది జరగదు. ముఖ్యంగా కొందరు డిఈలకు ఇదే బాధ్యత ఇచ్చిర్రు, స్మార్ట్ సిటీ రికార్డ్ చేయాలి, వేరే చేయొద్దు, స్మార్ట్ సిటీ బిల్లులే రికార్డ్ చేయాలి, వేరేలు చేయొద్దు. వాళ్ళని ఎందుకు పక్కన పెడతలేరు? ఇన్ని కాంప్లైంట్లు వచ్చినా కానీ, ఇంత అక్రమాలు జరుగుతున్నా కానీ, ఇన్ని రకరకాలుగా దోపిడీ జరుగుతున్నా కానీ, ప్రజలకు ఇబ్బంది అవుతున్నా కానీ ఎందుకు వాళ్ళపై చర్యలు తీసుకుంటలేరు? ఈరోజు మళ్ళీ ఈరోజు కూడా మళ్ళీ ఈరోజు ప్రత్యేకంగా కలెక్టర్ గారికి మళ్ళీ ఒక కంప్లైంట్ ఇస్తుంది. కలెక్టర్ గారు మొన్ననే వచ్చిండ్రు, వారికి విషయాలు చెప్పుకుంటూ మళ్ళీ ఒక కంప్లైంట్ ఇస్తా సిఎస్కు, మరి వీళ్ళందరికీ ఇచ్చుకుంటూ నేను ఒక్కడే ఒకటి కలెక్టర్ గారికి తెలియ రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, మీరన్న తల్లి దయచేసి యాక్షన్ తీసుకోండి, అన్ని ఫైళ్ళు సీజ్ చేయండి, అన్ని ఫైళ్ళు తారుమారు చేస్తుండ్రు, రాత్రికి రాత్రి రోడ్లు ఎత్తుండ్రు. ఏమవసరం వచ్చింది? ప్రైమ్ మినిస్టర్ అత్తేనో, భారత భారత ప్రెసిడెంట్ అత్తేనో, రాష్ట్ర రాష్ట్ర ప్రెసిడెంట్ దేశ ప్రెసిడెంట్ అత్తేనో, లేకపోతే గవర్నర్ వస్తేనో, లేకపోతే సీఎం గారు వస్తేనో అప్పటి మందం రోడ్డు మంచిగా ఉండాలని ఉద్దేశిస్తారు. కానీ నిన్నటికెళ్ళి మూడు రోజులకేంటి అన్ని రాత్రికే రోడ్లు, రాత్రికే రోడ్లు పడుతున్నాయి. మరి దీనికి ప్రధాన ఉద్దేశం ఏంది?
మార్కెట్ల నిర్మాణం ఈరోజు చెప్తున్నా నేను. కరీంనగర్ నగరంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాజీ చంద్రశేఖరరావు సాబ్ గారు కరీంనగర్లో యాభై వేలకు ఒక మార్కెట్ ఉండాలి మినిమం అనే ఉద్దేశంతో తీస్తే ఆ మార్కెట్లో కూడా కేవలం బండలు బండలు పగలగొట్టేందుకే కోట్ల రూపాయల బిల్లు రాసుకున్నారు. బండ్లు పగలగొట్టినట్టు మరి ఆ బండలు కూడా అమ్ముకున్నారు. జంక్షన్ ఇంప్రూవ్మెంట్, పత్రికా మిత్రులకు నాది ఒక రిక్వెస్ట్ ఏంటంటే గత ఐదు సంవత్సరాలలో మూడు సార్లు ప్రతి జంక్షన్కు ఎన్నెన్ని డబ్బులు ఇచ్చారో వెతికితే దొరికిపోద్ది. ఒకసారి ముప్పై లక్షలు అప్పటి మున్సిపల్ మంత్రివర్యులు కేటీఆర్ గారు, నేను మేయర్ ఉన్నప్పుడు స్వయంగా వచ్చి ఇనాగ్రేషన్ చేసిండ్రు, అదే జంక్షన్ ఇంప్రూవ్మెంట్. మళ్ళీ రెండు కోట్ల యాభై లక్షలతోటి మళ్ళీ జంక్షన్ ఇంప్రూవ్మెంట్ ఇందిరాగాంధీ చౌక్, తెలంగాణ చౌక్ అంటాం. అంటే ఐదు సంవత్సరాలలో మూడు సార్ల అన్ని జంక్షన్ ఇంప్రూవ్మెంట్లలో ఒక్కొక్క జంక్షన్ ఇంప్రూవ్మెంట్లో ప్రతి జంక్షన్ ఇంప్రూవ్మెంట్లో కోటి ఎనభై లక్షలు, ఎనభై లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు, కోట్ల కోటి కంటే తక్కువ లేదు. మరి జంక్షన్ ఇంప్రూవ్మెంట్ అంటే అంత డబ్బులా? పూతేయడం. నాణ్యత లేని లైట్లు కూడా ఈరోజు పెట్టారు. నేను చెప్తున్న దాన్ని కూడా నాణ్యత లేని లైట్లు, గేజ్ చిన్నది, అడిగేటోళ్ళు ఎవరు లేరు, కొలిచేటోళ్ళు ఎవరు లేరు. ఒకటే డిఈ అన్ని రికార్డ్ చేయాలి, లైట్లు ఆయన రికార్డ్ చేయాలి, ఒకటే డిఈ మన ఏంది సివిల్ వర్క్స్ రికార్డ్ చేయాలి, జంక్షన్ ఇంప్రూవ్మెంట్ ఆయన రికార్డ్ చేయాలి, ఎలక్ట్రికల్ ఆయన రికార్డ్ చేయాలి, ఎస్సీ సంతకం పెట్టాలి. ఇది దోచుకుంటారా కరీంనగర్ను? మా పైసలు ఇవి, ప్రజలకు అక్కడికి వచ్చే పైసలు కాదా? ఇంకెంత దోచుకుంటారు ఈ అధికారులు? తప్పనిసరిగా దీనిపై కలెక్టర్ గారు కనుక పది రోజులలో ఎంక్వైరీ చేయకపోతే, సిఎస్ గారు ఎంక్వైరీ చేయకపోతే కోర్టును ఆశ్రయిస్తాం. అలాగనే ఉద్యమకారులు, అలాగనే నగరంలో ఉన్న ప్రజలతోటి కలిపి మున్సిపాలిటీ ముంగట అధికారులను, కలెక్టర్ ఆఫీస్ ముంగట అధికారులను సస్పెండ్ చేయాలి, వాళ్ళపై చర్యలు తీసుకోవాలి, సిబిఐ ఎంక్వైరీ చేయాలనుకుంటాం. ఎందుకంటే పది కోట్లు దాటితేనే సిబిఐ కదా. మరి ఒక వంద ముప్పై కోట్లు, వెయ్యి కోట్ల ప్రాజెక్టులో ఒక వంద ముప్పై కోట్లు చేతులు మారినాయి కదా. ఏ ఫంక్షన్ హాల్లో అధికారులు కూకొని పంచుకున్నారో అది కూడా అందరికీ తెలుసు కదా, ఓపెన్గా వచ్చింది అది. కాబట్టి వారిపై చర్యలు తీసుకోవాలి, మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రజా ఉద్యమం మళ్ళొక్కసారి తీసుకొచ్చిన స్మార్ట్ సిటీని మళ్ళొక్కసారి తీసుకొచ్చిన స్మార్ట్ సిటీని అక్రమాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకునేందుకు పోరాటం చేస్తాం. దానికంటే ముందే నా రిక్వెస్ట్ అధికారులకు, కలెక్టర్ గారికి, సిఎస్ గారికి, అది అందరికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే వెంటనే మీరు చర్యలు తీసుకోండి, వెంటనే ఈ అధికారులను సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై.